వికారాబాద్ జిల్లా పరిగిలో నెంబర్ ప్లేట్లు లేని బైక్లను, కారులను తనిఖీ చేసిన పోలీసులు. వాహనాల యొక్క డ్రైవర్లను, ఓనర్లను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చిన Parigi CI Srinivas. Parigi SI Santosh Kumar, CI Srinivas మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పకుండా లైసెన్స్ను, బండి ఇన్సూరెన్స్, బైక్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ను మూడు తప్పక కలిగి ఉండాలని ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు.
అర్థమైందా? సేమ్ టైంలో హెల్మెట్ పెట్టుకోవాలా. హెల్మెట్ ఎవరి మంచి కోసం? మన సేఫ్టీ కోసం. ఎంతోమంది చిన్న యాక్సిడెంట్ల ఇట్లా కింద పడితే రోడ్డు మీద తలకాయ గుద్దుకొని కొబ్బరికాయ పగిలినట్టు పగిలిపోతుంది తలకాయ. మనం మన మనుషులం కాదుగా, ఐరన్ కాదుగా మన తలకాయ, అవునా కదా? ఎవరు మేమైనా మీరైనా ఎవరైనా అంతే. కింద పడితే ప్రమాదవశాత్తు వేరే వాడు వచ్చి తప్పు, వాని తప్పే ఉండొచ్చు, వాడే వచ్చి మనల్ని గుద్దొచ్చు. అయినా మనం సేఫ్టీ ఉండాలి కదా ఫస్ట్. కార్లో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, బండి అయితే హెల్మెట్ పెట్టుకోవాలి కంపల్సరీ. కాలో చేయి విరిగినా ఏం కాదు, సరే కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేసుకుంటే బతుకుతాం. అదే తలకు తగిలితే చనిపోవచ్చు, కోమాలకు పోవచ్చు, పిచ్చోళ్ళం కూడా కావచ్చు. అయిందా? వికారాబాద్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఒక స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. అది ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెహికల్స్ ఎవరైతే నెంబర్ ప్లేట్స్ సరిగ్గా పెట్టుకోకపోవడం, అసలు నెంబర్ ప్లేట్లు లేకపోవడము, ట్యాంపరింగు, నెంబర్ కనిపించకుండా రకరకాలుగా వాటిని కన్సీల్ చేయడము, ఇట్లాంటి వాటి మీద స్పెషల్ డ్రైవ్ చేసి అట్లాంటివి లేకుండా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జిల్లా వ్యాప్తంగా వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అందులో భాగంగా పరిగి సర్కిల్లో కూడా ఈరోజు పరిగి ఎస్ఐ గారు, దోమ ఎస్ఐ గారు, కులకచర్ల ఎస్ఐ గారు, మన్నెగూడలో మన చెనగముల ఎస్ఐ గారు అందరూ కూడా ఈరోజు వెహికల్ చెకింగ్ చేసి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 150 వెహికల్స్ని చెక్ చేసి ఆపడం జరిగింది. వాటిలో ఏవైతే నెంబర్ ప్లేట్స్ సరిగ్గా లేవో వాటిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళకి ఎంవీ యాక్ట్లో ఫైన్ వేయడంతో పాటుగా ఆ నెంబర్స్ అన్ని కూడా కరెక్షన్ చేసి కరెక్ట్ నెంబర్ ఫిట్ చేసుకునే తర్వాత వెహికల్స్ని మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఇది అందరూ సహకరించాలని, ముఖ్యంగా ఈ తరహా ఎందుకు ఈ ఆపరేషన్ చేయడం జరిగిందంటే కొన్ని కొన్ని నేరాలలో మాకు సీసీ ఫుటేజ్లలో వెహికల్స్ ఐడెంటిఫై అయినా కూడా వాటి నెంబర్ రాకపోవడం వల్ల వాళ్ళని మేము గుర్తించడం కష్టమవుతుంది. కాబట్టి అట్లాంటి అఫెన్స్లని ప్రివెన్షన్ చేయడానికి గాను ఈ స్పెషల్ డ్రైవ్ పై అధికారుల ఉత్తర్వుల మేరకు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ దీనికి సహకరించి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కరెక్ట్ నెంబర్ ప్లేట్స్ అన్నీ కనిపించే విధంగా, నెంబర్ కరెక్ట్ ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని అందరినీ విజ్ఞప్తి చేయడం జరిగింది.